Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా ఆయన స్టోరీస్ని యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీస్ వింటున్న వాళ్ళైనా చదువుతున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూస్తున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం 154వ భాగం. ఛ, ఏంటిది? ఆ పిచ్చిది నా కోడలా అనుకున్నాడు చలపతి. అసలు ఈ సంగతి పంచాయతీ వరకు వెళ్ళకపోతే దాన్ని ఎలాగోలా వదిలించుకునేవాణ్ణి, ఇంతవరకు రానిచ్చేవాణ్ణే కాదు. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. అసలే తింగరది, దాన్ని ఎలాగైనా చంపించేసి ఆత్మహత్య చేసుకుందని చచ్చిందని నమ్మిస్తే సరిపోతుంది అని కసిగా పళ్ళు తూరుతున్నాడు చలపతి. ఏంటి, ఏం చేసి స్వర్ణని వదిలించుకోవాలని చూస్తున్నావా చలపతి అన్న గొంతుకు తల తిప్పి చూశాడు చలపతి. ఎదురుగా అర్జున్తో పాటు లేడీ పోలీస్ ఆఫీసర్ కానిస్టేబుల్ కూడా ఉండడంతో షాక్తో చూస్తుండిపోయాడు. కొడుకు చేసిన వెధవ పని తలుచుకుని వంటగదిలో ఏడుస్తూ కూర్చున్న భాగ్యం అప్పటికే అర్జున్ కొట్టిన దెబ్బలకి ఒళ్ళంతా హూనమైపోగా అతి కష్టంగా అర్జున్ గొంతుకు ప్రవీణ్ ఇద్దరూ ఒకేసారి బయటకొచ్చారు. చలపతి పళ్ళు నూరుతూ, నువ్వా? నువ్వు నా ఇంటికి ఎందుకొచ్చావురా? పైగా పోలీసుల్ని తీసుకొచ్చావు? తీసుకురావాల్సిన అవసరం వచ్చింది చలపతి. నీ కొడుకు చేసిన వెధవ పనికి స్వర్ణమెళ్ళో తాళి కట్టించి చేతులు దులిపేసుకోలేను కదా, అందుకే నీకు ఏదో ఒక టైంలో వీళ్ళు ఫ్రెండ్స్ అవుతారని తీసుకొచ్చాను. అంటే? లేడీ సిఐ అంటే ఏంటో మేం చెప్తాం మిస్టర్ చలపతి అంది. మీ అబ్బాయికి వీళ్ళ మరదల్ని ఇచ్చి బలవంతంగా పెళ్లి జరిగింది, అవునా కాదా? బలవంతంగా ఏమీ కాదు, అందరూ కలిసి కావాలని పెళ్లి జరిపించారు. అవునా? అంత అవసరం ఏమొచ్చింది? నువ్వు సైలెంట్గా ఉన్నావంటేనే అర్థమవుతుంది మీవాడు తప్పు చేశాడని, కాబట్టి అందరి సమక్షంలో వాళ్ళు పెళ్లి జరిపించారని. అయితే ఇప్పుడేమంటారు? మేమేమీ అనం, కాకపోతే ఈ ఇంట్లో ఆ అమ్మాయికి సేఫ్టీ లేదని, ఏ క్షణంలో అయినా ఏమైనా జరగచ్చని, జరిగింది బలవంతపు పెళ్లి కాబట్టి నువ్వు కానీ నీ కొడుకు కానీ తన ప్రాణానికి ఏదైనా ఆపద తలపెడతారని అర్జున్ కంప్లైంట్ ఇచ్చాడు అనగానే కళ్ళు తేలేసినాడు చలపతి. ఏంటి అని కంగారుగా అడుగుతుంటే, అవును, ఆ అమ్మాయి ఇప్పుడు మీ ఇంటి కోడలు. ఒకవేళ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒంటరిగా ఉంటుంది కాబట్టి నువ్వు నీ కొడుకు తన ప్రాణానికి హాని తలపెట్టరని గ్యారంటీ ఏంటి? అందుకే మేమొచ్చాం. చూడండి, మీ ఇద్దరి మీద ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఫైల్ అయింది. స్వర్ణ అనే అమ్మాయికి ఏ విధమైన హాని కలిగినా దానికి బాధ్యులు పూర్తిగా మీరిద్దరే.
తనకేమైనా అయ్యిందంటే ఇద్దరినీ తీసుకెళ్లి బొక్కలో వేస్తాం, గుర్తుపెట్టుకోండి. అండ్ వన్ మోర్ థింగ్, మా కానిస్టేబుల్స్ ఇద్దరు ప్రతిరోజు మీ ఇంటిని ఆ అమ్మాయిని గమనిస్తూనే ఉంటారు. ఏదైనా తేడా వచ్చిందని మాకు తెలిసిందంటే జాగ్రత్త. అర్జున్, మేము వార్నింగ్ ఇచ్చాం, మీరు కంప్లైంట్ ఇచ్చారు. ఇక ఆ పిల్లకు వచ్చిన నష్టమేమీ లేదు. Thank you inspector, విషయం చెప్పగానే రెస్పాండ్ అయ్యారు. Thank you so much. It's okay, అది మా డ్యూటీ. మా కానిస్టేబుల్స్ ప్రతిరోజు ఇక్కడికి వచ్చి స్వర్ణని చూసి వెళ్తూ ఉంటారు. సో మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు. ఇక నేను వెళ్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు వాళ్ళు. చలపతి గట్టిగా, అర్జున్ ఏంటిదంతా? ఏముంది, సేఫ్టీ చలపతి. మా స్వర్ణ అసలే అమాయకురాలు. నీ మీద నాకు ఇంచు కూడా నమ్మకం లేదు. అందుకే ముందు జాగ్రత్తగా వచ్చాను అని స్వర్ణ అని గట్టిగా పిలవగానే చేతిలో బ్యాగ్ పట్టుకుని గ్రీన్ కలర్ సింపుల్ శారీలో తలుపు దగ్గర నిలబడింది స్వర్ణ. భాగ్యం వైపు చూస్తూ, పిన్ని, నీ కోడలు మొట్టమొదటిసారి మీ ఇంటికొచ్చింది, తనకి హారతివ్వవా అనడంతో నవ్వుతూ ఇప్పుడే ఇస్తాను బాబు అంటూ గబగబా లోపలికి వెళ్ళి హారతి పళ్ళెంతో తిరిగి వచ్చిన భాగ్యం స్వర్ణకి హారతిచ్చి కుడికాలు పెట్టించి లోపలికి తీసుకొచ్చింది. స్వర్ణ, ఇక నీకొచ్చిన భయమేమీ లేదు. ఇది నీ ఇల్లు. నీకు చీమ కొట్టినా సరే దానికి బాధ్యత మాత్రం వీళ్ళిద్దరే. అర్థమైందా? కన్నీళ్లతో ఒకసారి ప్రవీణ్ వైపు చూడగానే కోపంగా తన వైపు చూశాడు ప్రవీణ్. పళ్ళు బిగబట్టి, కోపంగా చూడడం కాదురా, నువ్వు చేసిన వెధవ పని తలుచుకొని సిగ్గుపడు. తాగిన మత్తులో నీ ముందుంది ఎవరో ఏంటోనన్న విచక్షణ కూడా మర్చిపోయావంటే ఆ ప్లేస్లో స్వర్ణే కాదు, ఆఖరికి మీ అమ్మ ఉన్నా అలాగే ప్రవర్తించేవాడివేమో కదా అనగానే గట్టిగా, అర్జున్ ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? ఎందుకురా అరుస్తావు? నేనన్నది నిజమే కదా. నీలాంటి వాడికి ఆడదైతే చాలు, అంతేగా. గట్టిగా, కాదు, నేను తాగిన మత్తులో తప్పు చేశానేమో కానీ నువ్వనుకున్నంత వెధవని కాదు. అది చూస్తాను. మంచిగా మారి దానికి ఏ కష్టం రాకుండా చూసుకుంటే పర్వాలేదు. లేదంటే ఈసారి నీకు పాడె మాత్రం ఖాయం, గుర్తుపెట్టుకో అంటుంటే కోపంగా ప్రవీణ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. పోలీసులను చూడగానే తను అనుకున్నదంతా రివర్స్ అవ్వడంతో కసిగా పళ్ళు బిగబట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు చలపతి. నాకు భయంగా ఉంది బావా. నవ్వుతూ, ఎందుకే భయం? నీ వెనక నేనుండగా భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు అమాయకురాలివేమో కానీ పిచ్చిదానివి కాదు. వాడేంటో తెలిసి కూడా నీ తుక్కు పెళ్ళెందుకు జరిపించానో తెలుసా? నిన్ను వాడెవడో పాడు చేశాడు అంటే నువ్వు ఆ సిగ్గుతో తలదించుకోకూడదని, అంతే తప్ప తాళి కట్టాడు కాబట్టి వాడేమన్నా చచ్చినట్టు భరించమని మాత్రం కాదు. బావా, అవును స్వర్ణ, తాళి కట్టినంత మాత్రాన అణిగిమణిగి ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు వాడికి నచ్చినట్టుగా ఉండడం ఎంత అవసరమో నీకు వాడు నచ్చినట్టుగా ఉండడం కూడా అంతే అవసరం. నిన్ను కాదని మరో ఆడదాని దగ్గరికి వెళ్తే కాళ్ళు చేతులు విరగ్గొట్టు. నీకిష్టం లేకపోయినా నీ ఒంటి మీద చేయి వేయాలని చూస్తే ఆ చేతిని విరిచేయి, వచ్చిన నష్టమేం లేదు. తాళి కట్టినంత మాత్రాన ఆడదానికి ఇష్టం లేకుండా తన ఒంటి మీద చేయి వేసే హక్కు ఏ మగాడికి ఉండదు. అర్థమైందా?
తలూపగానే, అయినా కూడా నిన్ను హెరాస్ చేస్తుంటే ఇప్పుడు వచ్చిన పోలీసులకు ఒక మాట చెప్పావంటే వాణ్ణేం చేయాలో వాళ్లే చూసుకుంటారు. అంతే తప్ప తాళి కట్టాడు కాబట్టి నా మొగుడు వాడేం చేసినా భరించాలి అని మాత్రం అనుకోకు. వాడేం చేసినా భరిస్తూ ఉండాల్సిన అవసరం నీకు అస్సలు లేదు. మార్చుకోవడానికి ట్రై చేయి, వినకపోతే నాలుగు తగిలించు. అంతేకాని మొగుడు కదా అని ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే వాణ్ణి వదిలేసి వచ్చే తప్ప నీ వ్యక్తిత్వాన్ని చంపుకొని వాడి దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. నేను చెప్పింది అర్థమైందా స్వర్ణ? ఏడుస్తూ అయ్యిందన్నట్టు తలూపింది స్వర్ణ. ఎందుకే ఏడుస్తావు? ఇన్ని రోజులు మీ అమ్మ ఏం చెప్తే అది చేసి నీకేం కావాలో తెలుసుకోలేకపోయావు. ఇప్పుడు నీకు అవకాశం వచ్చింది. ముందు మీ అమ్మ మాట వినడం మానేసి ఆలోచించడం నేర్చుకో, సరేనా? కళ్ళు తుడుచుకొని నవ్వుతూ సరే బావా అంది. That's good అని పిన్ని, స్వర్ణని కేవలం నీ మీద నమ్మకంతో వదిలి వెళ్తున్నాను. నీ కొడుకేంటో నీకు తెలుసు, కోడల్ని కూతుర్లా చూసుకుంటావన్న నమ్మకంతో వెళ్తున్నాను అని భాగ్యంతో అర్జున్ చెప్పాడు. తప్పకుండా బాబు అంది భాగ్యం. స్వర్ణ ఈ కొద్ది రోజులు ఈ ఇంటికి గెస్ట్ మాత్రమే. వాడు మారడానికి మాత్రమే తనని ఇక్కడ వదిలి వెళ్తున్నాను. తనని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే పిన్ని. సరేనన్నట్టు తలూపింది భాగ్యం. మళ్ళీ ఎప్పుడొస్తావు బావా? నీ పెళ్ళికొస్తానే అనగానే ఆశ్చర్యంగా ఏంటి? నవ్వి వెళ్ళొస్తానని చెప్పి అక్కడి నుండి బయటకు వచ్చేశాడు అర్జున్. కొద్దిగా దూరం రాగానే ఇందాక వచ్చిన పోలీసులు కానిస్టేబుల్ ఎదురొచ్చారు. సార్, మీరు చెప్పినట్టు చేశామా? ఎగ్జాక్ట్గా అలానే చేశారు అంటూ జేబులో నుండి డబ్బులు తీసిస్తూ చాలా బాగా యాక్ట్ చేశారు. బట్ మీలో ఒకరు ఖచ్చితంగా ప్రతిరోజు వచ్చి స్వర్ణని చూసి వెళ్తూ ఉండండి. Because వాళ్ళ మీద నాకు ఎలాంటి నమ్మకం లేదు. తనేమైనా భయపడుతున్నట్టుగాని ఏదైనా దాస్తున్నట్టుగాని అనిపిస్తే వెంటనే నాకు కాల్ చేయండి. Okay sir. కానీ మీరెందుకు ఇలా యాక్ట్ చేయమని చెప్పారు? డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఇదంతా వాళ్ళే చూసుకుంటారు. కానీ మాలాంటి జూనియర్ ఆర్టిస్టులతో ఎందుకు యాక్ట్ చేయిస్తున్నారు? నవ్వి, మీరు చెప్పింది నిజమే, కానీ పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళడం నాకు ఇష్టం లేదు, అందుకే మీతో యాక్ట్ చేస్తున్నా. ఓ అలాగా, కానీ సార్ అతను మారతాడంటారా? ఖచ్చితంగా మారతాడు, నాకు ఆ నమ్మకం ఉందని చెప్పి వెళ్ళిపోయాడు అర్జున్.